హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నేను ఇవాళ అసలు బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ ఏంటి అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. జనరల్గా ప్రతి ఇంట్లో కూడా ఒక ఇల్లాలు అనేది ఉంటుంది కదా, అదే గృహలక్ష్మి అంటారు కదా. ప్రతి ఇల్లాలు ఆ ఇంటికి ఒక గృహలక్ష్మి, అంటే ఆ ఇంటికి ఒక లక్ష్మీదేవి అన్నమాట. నేనైతే ఎవ్రీ ఫ్రైడే కోసం అని చెప్పి నేను గురువారం ఈవినింగ్ ఇలా ముగ్గు పెట్టేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు మార్నింగే లేచి ఇలాంటి పనులన్నీ చేసుకొని మళ్ళీ వాళ్ళకి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఇవన్నీ కుదరని పని కదా. అందుకని చెప్పి నేను గురువారం ఈవినింగ్ ఇలా ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ముగ్గుకి ఇలాగా చుట్టూ నాలుగు వైపులా రెండు గీట్లు గీసి ఒక చుక్క పెట్టాలన్నమాట. ఇలా ఎందుకంటే ఇలా రెండు గీట్లు గీసి చుక్క పెడితే ఆ ఇల్లు శుభప్రదంగా ఉన్నట్టు అర్థం అన్నమాట. ఒకవేళ ఇలా గీటులు గీయకుండా చుక్కలు పెట్టకుండా ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగింది అని అర్థం అంట. నేను ఒక బుక్లో చదివాను. యాక్చువల్గా ఏంటంటే పూర్వం ఇలా అంటే భిక్షాటన చేసేవారు ఉంటారు కదా, వాళ్ళు ఇలా రెండు గీట్లు గీయకుండా ఒక్క ముగ్గే కనుక వేస్తే భిక్షాటన కూడా చేసేవారు కాదంట. అంటే ఆ ఇల్లు అశుభంగా ఉంది, ఇక్కడ చేయకూడదు అని కేవలం ముగ్గు చూసి తెలుసుకునేవారంట. అందుకని చెప్పి నేను అది చదివిన దగ్గర నుంచి కూడా ఇలాగే నాలుగు వైపులా కూడా గీట్లు గీసి చుక్కలు పెట్టి ముగ్గు వేస్తాను. మనం ఏ ముగ్గు వేసినా చిన్నదా పెద్దదా ఏదైనా సరే మస్ట్ అండ్ షుడ్గా రెండు గీట్లు గీసి చుక్క మాత్రం పెట్టాలి. ఇలా కలర్స్తోనే వేసుకోవాలని ఏమీ లేదు, వరిపిండితో వేస్తే చాలా మంచిది. యాక్చువల్గా నేను కలర్స్ అయితే వేసాను, కానీ వైట్లో ఉన్నది మాత్రం వరిపిండే. ఈ వరిపిండి ఎందుకు వేస్తారంటే అసలు క్రిమి కీటకాలు వాటికి ఆహారంగా ఈ వరిపిండి అనేది యూజ్ అవుతుంది అన్నమాట. మనం గుమ్మం మీద వేసిన, బయట వాకిట్లో ముగ్గు వేసిన, నిజంగా చెప్పాలంటే వాకిట్లో ఉన్న ముగ్గుని క్రిమి కీటకాలు తిన్నా లేదా కాకులు కనుక తింటే రాబోయే రోజుల్లో అంతా మంచిగా జరుగుతుందని అర్థమంట. ఇలా నేనైతే ముగ్గు ఫినిష్ చేసేసుకున్నాను. ఇది గురువారం ఈవినింగ్ వేసాను అనమాట. నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి ఫ్రైడే కాబట్టి నేను బ్రహ్మ ముహూర్తంలో ఇవన్నీ చేసుకోలేను, తక్కువ టైం ఉంటుంది కాబట్టి నేను ముందే వేసేసుకుంటున్నాను. ఇలా ఈశాన్య మూలన కూడా ఒక ముగ్గు వేసేసుకున్నాను. నేనైతే మట్టితో అలికి వేస్తున్నాను. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కింద పసుపు అలికి ముగ్గులు వేస్తూ ఉంటారు. బట్ it's not correct అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే పసుపు కుంకాలు అనేవి నేలపాలు కాకుండా చూసుకోవాలి అనేది నా ఉద్దేశం.
అదే గుమ్మానికి, గడపకి కనుక మనము పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టామంటే అది తొక్కకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి అక్కడ వేసుకోవచ్చు అని నా ఫీలింగ్ అన్నమాట. అందుకని నేను గుమ్మానికి మాత్రమే వేస్తాను, నేలపైన అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు, వేయను. నెక్స్ట్ వచ్చేసి నేను లక్ష్మీదేవి పూజ చేసేసుకున్నాను. దీపారాధన చేసేసుకొని లక్ష్మీ అష్టోత్తరం, కుబేర అష్టోత్తరం, ఈ అష్టోత్తరాలన్నీ చదివేసుకొని అమ్మవారికి, అయ్యవార్లకు అందరికీ హారతిచ్చి సంతృప్తిగా దండం పెట్టుకొని జామ పండు నేను ఇవాళ నివేదన చేశానండి. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇంకొకటి, ఎవరికైతే అసూయ ద్వేషాలు మన మీద ఉన్నాయో అవన్నీ పోవాలంటే జామ పండు కనుక అమ్మవారికి నివేదన పెట్టి దాన్ని మనము ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దాన్ని పంచుకొని తింటే మన మీద ఉన్న చెడు ప్రభావం అంతా పోతుందంట. నేను ఇవన్నీ ఎలా తెలుసు అని అనుకుంటున్నారేమో, నేను ఆధ్యాత్మికత బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్లో చదివి తెలుసుకున్నాను. ఇది చెప్పడం వల్ల మరికొందరు నేర్చుకొని వాళ్ళు కూడా బాగుపడతారు కదా అని నాకు అనిపించి నేను మీకు చెప్తున్నాను. ఒకవేళ నేనేమైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. నెక్స్ట్ నేనైతే హారతి ఇచ్చేసి, ఇక్కడ నేను యాక్చువల్గా అయితే హారతి ఇచ్చేటప్పుడు అమ్మవారి పాట పాడుతానండి. అదే లక్ష్మీ అమ్మవారి పాట. సాయంకాల సమయంలో అయితే సంధ్యాహారతి పాట పాడుతాను. మార్నింగ్ అయితే మార్నింగ్ లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ పాడుతాను. నేను ఇంకొక వీడియోలో నేను ఈ హారతి పాట, ఈవినింగ్ హారతి పాట అనేది నేను మీకు చెప్తాను. నెక్స్ట్ నా పూజ అయిపోయింది కదా, నేను గడపకి అంటే ద్వారలక్ష్మికి నేను దండం పెట్టుకోవడానికని వచ్చాను. ఇలా కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు వేసి, అమ్మ ద్వారలక్ష్మి, ఈ ఇంట్లో మాకు అంతా కలిసి రావాలి, మేము ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అని ఆ ద్వారలక్ష్మికి దండం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లోంచి లోపలికి వచ్చినా బయటకు వచ్చినా మనం ఆ లక్ష్మీదేవిని దాటుతూ ఉంటాం కాబట్టి ఒక నమస్కారం చేసుకోవాలన్నమాట. నేనైతే ఎవ్రీడే పూజ చేసినప్పుడు కూడా దండం పెట్టుకుంటాను గడపకు. ఇలా మనం గడప పూజ అయిపోయిన తర్వాత ధూపం వేస్తాను. దేవుడి గదిలో ధూపం వేసేసిన తర్వాత నేను ఇలా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎవ్రీడే నేను క్లీన్ చేస్తానండి స్టవ్ అయితే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది నైట్ పడుకొని మార్నింగే లేచి స్నానం చేయకుండా అలాగే వంట చేసేస్తూ ఉంటారు. But it's wrong. ఎందుకంటే అలా అస్సలు చేయకూడదు. మనం నైట్ పడుకొని లేచామంటే మన బాడీలో ఎంత వేస్టేజ్ ఉంటుందో అదంతా చెమట రూపంలో బయటకు వచ్చి అది మన బాడీ మీద స్టాండ్ అవుతుంది. మనం అలా స్నానం చేయకుండా వెళ్ళి వంట చేసేసి అదే మన ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టామనుకోండి, వాళ్ళు అన్హెల్దీ అయిపోతారనమాట. అంటే మనం పెట్టే ఫుడ్ అంతా అన్హెల్దీ ఫుడ్ అనమాట. జనరల్గా ఇదేదో పూజ ఇది అలా కాదు, సైంటిఫిక్గా కనుక చూసుకుంటే మనం హెల్దీగా ఉండాలి. ఫస్ట్ మనం క్లీన్గా ఫ్రెష్గా ఉండి మనం వంట చేసామంటే మన దృష్టి కూడా మారలేకుండా వంట కరెక్ట్గా చేయగలుగుతాం. దానివల్ల ఏంటంటే ఆ ఫుడ్ని ఎవరైతే తింటారో వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారనమాట. అందుకనే నేను ఈ రూల్ ఖచ్చితంగా ఫాలో అవుతాను. ప్రతిరోజు స్టవ్ని క్లీన్ చేసేసుకుంటాను. ఇక ధూపం అయితే మస్ట్గా వేస్తాను, కానీ డైలీగా కాదు. ఓన్లీ నేను మంగళవారం శుక్రవారం మాత్రమే ధూపం వేస్తాను. మార్నింగ్ టైమ్స్లో అలాగే ఈవినింగ్ టైమ్స్లో కూడా వేస్తాను. చాలా పాజిటివ్గా ఉంటుంది ధూపం వేసుకుంటే. ఇంకొకటి ఏంటంటే ఈ ధూపం వేసుకున్న తర్వాత కూడా ఈ స్మెల్ అనేది మనకి ఈవినింగ్ వరకు అలాగే ఉంటుంది. మనకి పిల్లలు, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా లేచిన వెంటనే వాళ్ళకి కూడా ఒక మంచి ఫ్రెష్ ఫీల్ వస్తుంది అనమాట. ఈ స్మెల్ రాగానే ఒక ఫ్రెష్గా హాయిగా అనిపిస్తుంది. నాకైతే ధూపం వేసుకుంటే మాత్రం, అంటే ధూపం లేకపోతే పూజే అసలు కానట్టు నాకు అనిపిస్తుంది. అది నా ఫీల్ అనమాట. నెక్స్ట్ నేను ధూపం వేసేసుకున్నాను కదా, వంటకి వెళ్ళిపోతున్నాను. వంట పెద్దగా హడావిడి ఏం చేయట్లేదండి, ఓన్లీ పప్పుచారు చేస్తున్నాను, రైస్ పెడుతున్నాను. ఎందుకంటే కర్రీస్ అలాంటివి చిన్న చిన్న పిల్లలు తినలేరు కదా, అందుకనే నేను ఓన్లీ పప్పుచారు అయితే చేసేస్తున్నాను. చాలామంది టమాటా పప్పు అని చెప్పి ఎక్కువ టమాటాలు వేసేసి చింతపండు మానేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా రెండు అంటే పులుపుని బ్యాలెన్స్ చేసుకొని మనం రెండు విడివిడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ఇంత చింతపండు తీసుకున్నాను, టమాటోస్ అయితే 3 తీసుకున్నాను కదా. నేను చేసే క్వాంటిటీకి అయితే ఇంత కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పి నా అంచనాగా నేను తీసుకుంటున్నాను. దీనికి కొలతలు ఏం ఉండవండి, అంతా నేను నా చేతితో అంచనాగా చేసేస్తూ ఉంటాను అంతే, అలా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుంటాను. చాలామంది కుక్కర్లో అయితే టేస్ట్ మారిపోతుంది, బాగుండదు అని అంటారు కదా, అస్సలు అలా ఏం ఉండదు. ఇంకొందరు ఏంటంటే పప్పుని నానబెట్టి పప్పు వండుతూ ఉంటారు, బట్ అలా అస్సలు టేస్ట్ ఉండదండి. ఇలా మనం కుక్కర్కి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పైకి చాలామందికి పప్పు అనేది పొంగిపోతూ ఉంటుంది కదా, అలా అస్సలు పొంగదు. ఇలా కుక్కర్ బెల్ట్ కూడా కుక్కర్లో కాసేపు పెట్టుకొని తీసుకుంటే విజిల్ ఫాస్ట్గా వస్తుంది, పైకి పప్పు అనేది అస్సలు పొంగదు. ఇలా మనం నానబెట్టుకోకుండా పప్పుని కనుక ఫ్రై చేసేసి, అంటే మనకి స్మెల్ తెలుస్తుంది అన్నమాట, ఆ పచ్చి వాసన పోయి మంచిగా ఫ్రై అయిన వాసన వస్తుంది. అలాంటప్పుడు మనం వాటర్ వేసేసుకోవడమే అన్నమాట. నేనైతే అటు పప్పు వేగుతుంది, ఇటు కట్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ అంటే ఫాస్ట్గా చేయలేని వాళ్ళు అయితే కనుక పప్పు పెట్టి మాత్రం దయచేసి చేయొద్దు, ముందుగానే కట్ చేసి పెట్టేసుకొని అప్పుడు మీరు పప్పుని ఫ్రై చేసేసుకోండి. చాలామంది నానబెట్టి వండుతారని చెప్పాను కదా, అలా నానబెట్టడం వల్ల ఏంటంటే ఎంత ఉడికినా సరే పచ్చివాసన అనేది వస్తుంది. అదే ఒక్క టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసి జస్ట్ లైట్గా ఫ్రై చేసేసి ఒక మంచి అరోమా వస్తుంది మనకి తెలిసిపోతుంది అది ఫ్రై అయిందా లేదా అని. అప్పుడు కనుక మనం వాటర్ వేసేసుకొని ఈ టమాటా ముక్కలు, ఆనియన్స్, చాలామంది ఏం చేస్తారంటే పప్పు ఉడికిన తర్వాత ఆనియన్స్ వేస్తూ ఉంటారు. బట్ నేనైతే టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి మాత్రం అస్సలు వేయను, లాస్ట్లో వేస్తాను అన్నమాట. ఇలా టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని చిటికెడే పసుపు మాత్రం పప్పుకి చిటికెడే వేయాలి, ఎక్కువ అసలు వేయకూడదు. ఒక్క 2 స్పూన్స్ కారం వేసేసుకున్నాను, సరిపోతుంది. పిల్లలు తింటారు కాబట్టి కారం తక్కువే వాడతాను నేనైతే. పిల్లలకైనా మనకైనా లిమిట్లో ఉండాలి కారం ఉప్పు అనేది, ఫ్యూచర్లో అది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇక బెల్ట్ అయితే ఇలా ఖచ్చితంగా తిప్పి చూసుకోవాలి అది కరెక్ట్గా ఉందా లేదా అని. ఏంటి బెల్ట్ కూడా మాకు పెట్టుకోవడం రాదని చూపిస్తున్నావా అని అనుకుంటున్నారేమో, బట్ చాలామంది మాకు తెలుసు మాకు వచ్చు అని ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. తెలుసు అనుకుని ఒక్కొక్కసారి మనం మిస్టేక్ చేస్తూ ఉంటాం కదా, అందుకే మస్ట్ అండ్ షుడ్గా చూపించాలని చెప్పి చూపించాను, దయచేసి ఏమనుకోవద్దు. నెక్స్ట్ అయితే నేను పోపు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. పోపు కూడా నేను పెద్దగా హడావిడిగా ఏమి చేయనండి, జస్ట్ అంతే. పచ్చిమిరపకాయలు అయితే నేను పప్పు ఉడికిన తర్వాతే వేస్తాను. ముచ్చటగా 3 మిరపకాయలే వేస్తానండి, ఎక్కువ అసలు వెయ్యను, 3 సరిపోతాయి కరెక్ట్గా. తాలింపు కూడా ఎక్కువ హడావిడిగా లేకుండా జస్ట్ పోపులు, కరివేపాకు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ వేస్తాను, అంతే అన్నమాట నా పోపు. నేనైతే నెక్స్ట్ అంతా కొంచెం రిలాక్స్ అవ్వాలి కదా, మైండ్ కొంచెం రీఫ్రెష్ అవ్వాలని చెప్పి నేను టీ పెట్టుకుంటున్నాను. ఏంటి మీకు టీ అలవాటు ఉందా అని అనుకోవచ్చేమో, ఉంది, నాకు అలవాటు అయితే ఉంది. బట్ ఇది నాకు ఆఫ్టర్ డెలివరీ నాకు అలవాటు అయిందనమాట. అంతకు ముందు అయితే నాకు ఈ టీ అలవాటు లేదు. బట్ చాలామంది టీ బాగా పెడతావని అయితే చెప్తారు.
నాకు టీ మరిగేలోపు మనం ఒకసారి బాల్కనీలోకి వెళ్ళి ఎలా ఉందో చూసేసి వచ్చేద్దాం. ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది, చల్లగా హాయిగా ఉంటుంది మార్నింగ్ టైమ్స్లో అయితే. ఇక్కడ గుడి కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. మంచి మంచి సౌండ్స్ మనకైతే, పక్షులు సౌండ్స్ అన్నీ వస్తాయి. మార్నింగే కదా, ఇంకా ఎవ్వరూ లేవలేదన్నమాట. చాలా చాలా మీకైతే ఇలా లైటింగ్ కనిపిస్తుంది కానీ ఇంత లైటింగ్ అయితే ఏం లేదు. నేను వీడియో తీసేటప్పుడు చాలా తక్కువ లైటింగ్లోనే, కానీ కెమెరాలో ఇలా కనిపిస్తుంది మీకు. ఇక చూసారంటే మా ఫ్లోర్ కింద అన్నమాట ఇలా మందార మొక్కలు, దానిమ్మ, ఉసిరి అన్ని మొక్కలు ఉన్నాయి. చాలా బాగుంటుంది. మేము ఎప్పుడైనా దీపం పెట్టుకోవాలన్నా చక్కగా అక్కడికి వెళ్ళి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను రైస్ పెట్టేశాను. ఇప్పుడు అరౌండ్గా టైం అయితే 6 o'clock అవుతుంది. చూసారా, సన్ కూడా రైజ్ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇంట్లో కూర్చొని చూసినా మాకు బాగా కనిపిస్తుంది అనమాట సూర్యుడు. ఇక్కడి నుంచే నేను చూస్తూ టీ తాగుతూ చూస్తూ ఉంటాను అనమాట ఎప్పుడు. చాలా బాగుంటుంది. ఈ రైస్ వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే ఇలా నొక్కి చూస్తారు కదా, జనరల్గా అయితే అలా నొక్కి చూడకూడదంట. కానీ నేనైతే అలవాట్లో పొరపాట్లో లాగా మాటి మాటికి చూస్తూ ఉంటాను. బట్ అలా చూడకూడదు అని చాలామంది చెప్పారు నాకైతే. ఈ గెంజి వల్ల కూడా మనకి చాలా లాభాలు ఉన్నాయి. దీని లాభాలు ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అసలు గెంజిని ఉపయోగించి మనం హెయిర్ ఫాల్కి ఏం చేయాలి అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఈ గెంజిలో నిమ్మకాయ కనుక పిండుకొని తాగితే మన బాడీలో ఉన్న హీట్ మొత్తాన్ని తీసేస్తుంది. చాలా హెల్తీ. చాలామంది తెలియక దీన్ని పాడేస్తూ ఉంటారు. చాలామంది కుక్కర్ రైస్ తింటారు, బట్ ఇదైతే చాలా హెల్తీ. నెక్స్ట్ నేనైతే పప్పులోకి చింతపండు వేసేసుకుంటున్నాను. ఇలా చింతపండు మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి నేను. చాలామంది ఏం చేస్తారంటే చింతపండు అలా అంటే పప్పులో కానీ సాంబార్లో కానీ లేదా చేపల పులుసులో అయినా వేస్తాం కదా, మనం వేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వెయ్యగానే కలుపుతూ ఉంటారు. బట్ అసలు అలా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే విరిగిన పులుపుని తినకూడదంట. ఇది కూడా నేను ఒక దగ్గర చదివాను ఒక బుక్లో. విరిగిన పులుపుని తినకూడదు అని ఒక రూల్ అనమాట. ఇంకోటి ఏం చేస్తారంటే చాలామంది పాలు అంటే మనకి పాడైపోతాయి కదా, పాలు విరుగుతాయి కదా, అందులో చాలామంది పడేయకుండా దాంట్లోనే కొద్దిగా తోడు వేసేసి దాన్ని పెరుగు చేసేసి చిలికి తాగేస్తూ ఉంటారు. అది కూడా చాలా రాంగ్ అనమాట. తనంతట తానుగా మంచి ఫ్రెష్ పాలతో పెరుగు చేసుకుంటే మంచి బ్యాక్టీరియా ఉంటుందన్నమాట.
ఒకవేళ పాడైపోయిన బ్యాక్టీరియా మనం తీసుకుంటే మన స్టమక్ అంతా పాడైపోతుంది. అది గుడ్ క్వాలిటీ ఉన్న పెరుగు అయితే అందులో ఈ కొలై అనే మంచి బ్యాక్టీరియా ఉంటుంది, అది మనకి చాలా హెల్దీ. ఈ పప్పులో కూడా ఇలా చింతపండు పోసేసిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లోనూ చింతపండు మాత్రం పులుసు పోసిన వెంటనే కలపొద్దు. అలా కలిపితే అది హెల్దీ కాదు. ఇది నేను చదివాను, నోటీస్ కూడా చేశాను. ఇలా ఎందుకంటే కలపకూడదు. ఇది ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత, అంటే పప్పు ఆ చింతపండు అదంతా కొంచెం ఇముడుకున్న తర్వాత మనం కలుపుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత కొద్దిగా పసుపు, కారం, ఉప్పు ఏమైనా పడితే మనం టేస్ట్ చేసుకొని పడితే అందులో వేసుకొని అప్పుడు మనం కలుపుకోవాలి. దాని ఫైన్ స్ట్రక్చర్ అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగే నేనైతే ఇలాగే చేస్తాను. ఎందుకంటే ఒక్కసారి మనకి తెలియనప్పుడు మనం ఏమైనా చేయొచ్చు, బట్ తెలిసాక కూడా మనం మిస్టేక్స్ చేయకూడదు అనేది నా ఒపీనియన్ అనమాట. నెక్స్ట్ నేనైతే కొద్దిగా ఉప్పు పడుతుంది అని చెప్పి ఉప్పు వేసుకున్నాను. అలాగే కొద్దిగా కారం, కొద్దిగా పసుపు కూడా వేసేసి కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఇలా పప్పుచారు చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు కుక్కర్లో ఉండేమన్న ఫీల్ కూడా మీకు రాదు. ఇప్పుడు కలుపుకుందాం మనం. చూసారా, జస్ట్ ఒక్క ఉడుకు ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కలుపుకోవడానికి ఇది రెడీ అయిందని అర్థం అనమాట. మనం కలిపేసుకొని చూసారా. ఇంకోటి ఏంటంటే పప్పు మరీ మెత్తగా ఉడికించొద్దు. మెత్తగా ఉడికినా కూడా దాని స్ట్రక్చర్ మారిపోతుంది, ఆ టేస్ట్ అనేది ఎలివేట్ అవ్వదన్నమాట. ఇలా పచ్చిమిరపకాయలు అయితే నేను జస్ట్ తుంపి వేసేస్తాను, ఎక్కువ ఏమి అవసరం ఉండదు మనకి. 2 స్పూన్స్ కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. అవి వేసి ఇవి వేసి అంత హడావిడి ఏమైతే అవసరం లేదు. పప్పు అయితే పొంగిపోతుంది కదా. నేను ఒక సాంబార్ పొడి, ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే వాడతాను. బట్ ఇది ఇచ్చే టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. అంటే మనం సాంబార్కి కూరగాయలు ముక్కలు అన్ని రకాలు వేస్తాం కదా, వాటి అన్నింటి టేస్ట్ని కూడా ఇది మిక్స్ చేసేస్తుంది అనమాట. ఇది వేసామంటే ఖచ్చితంగా మనం అన్ని కూరగాయలు వేస్తే సాంబార్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఈ సాంబార్ పొడి వేస్తే యాజ్ it is అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బ్రాండ్ కూడా మిస్ చేయకండి, ఎంటీఆర్ సాంబార్ మసాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చాలామందికి మరిగిందా లేదా తెలియదు కదా, ఇలా పొంగు ఉంటే అది మరగనట్టు అనమాట. పొంగు లేకుండా ఉంటే అది కంప్లీట్గా మరిగిపోయింది అని అర్థం. నేను కొద్దిగా కొత్తిమీర కూడా తుంపి వేసేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇలా మరుగుతునేటప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుంటే ఇంకా అద్దిరిపోద్దండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మీకు కనుక పచ్చి కరివేపాకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్ కరివేపాకు వేసుకున్నా బాగుంటుంది. నేను తాలింపు కోసం పెట్టేసుకున్నాను.
ఇక్కడ ఇంకొక విషయం, నేను మీకు ఒక మంచి విషయం చెప్తాను వినండి. నేనైతే హోమ్ మేడ్ గీ చేశాను అనమాట. ఇది మనం పాలు తీసుకుంటాం కదా, మరిగించి మిగడ తీసి వెన్న తీసి నెయ్యి చేశాను అనమాట. ఈ పప్పు తాలింపులో మనం ఇంకొకటి ఏంటంటే నెయ్యి ఎప్పుడు కూడా ఎక్కువ హీట్ చేయకూడదు అనమాట. ఆల్రెడీ మనం హీట్ చేసే ఉంచుకుంటాం కాబట్టి ఇలా అంటే ఇట్టే కరిగిపోతుంది. కాబట్టి మనం తాలింపుకి స్టవ్ ఆఫ్ చేసిన తరువాత ఒక్క స్పూన్ నెయ్యి కనుక వేసామంటే సాంబార్ అదిరిపోద్దండి, అల్టిమేట్గా ఉంటుంది. అయితే ఒక్క స్పూన్ వేస్తాను. ఇంకోటి ఏంటంటే నెయ్యి లావైపోతారు, నెయ్యి తినకూడదు అని చాలామంది అంటారు కదా, దీనికి పెద్దవాళ్ళు చెప్పిన సామెత ఒకటి ఉందండి, నెయ్యి ఎప్పుడు కూడా వేసుకోవాలి, పోసుకోకూడదు. అంటే ఒక మనిషి రోజుకి ఒక్క స్పూన్ నెయ్యి కనుక తింటే ఫ్యూచర్లో అంటే ఒక 40 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళ ఎముకల్లో ఉన్న జిగురు అనేది పోకుండా ఉంటుందంట. నువ్వుల నూనె వంట అయినా లేకపోతే నెయ్యి వంట అయినా చాలా హెల్దీ, బట్ ఎక్కువ తినకూడదు అనమాట. మన పప్పుచారు అయితే చూసారా స్ట్రక్చర్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇదండి ఈరోజు నేను నా బ్రహ్మ ముహూర్తంలో నా పూజ, నా వంట అంతా నేను మీకు చెప్పాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.